ఓం నమః శివాయ. జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా. జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా. అర్ధమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా. అర్ధమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా. జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా. నాగుపాము నీ మెడలో నా హారమా, నరులనెప్పుడుగా చేచెడు సంహారమా. నాగుపాము నీ మెడలో నా హారమా, నరులనెప్పుడుగా చేచెడు సంహారమా. కలల గంగ ఉన్నా తీరని దాహమా, జోల పట్టి తిరగడం నీకు అవసరమా. కలల గంగ ఉన్నా తీరని దాహమా, జోల పట్టి తిరగడం నీకు అవసరమా. జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా. నిండు నలుపు రూపమా, నిజాలేంటో చూపుమా, జంతు చర్మ దేహమా, అంతులేని సందేహమా. నిండు నలుపు రూపమా, నిజాలేంటో చూపుమా, జంతు చర్మ దేహమా, అంతులేని సందేహమా. అర్ధమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా. అర్ధమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా. జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా. అర్ధమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా. నాగుపాము నీ మెడలో నా హారమా, నరులనెప్పుడుగా చేచెడు సంహారమా. కలల గంగ ఉన్నా తీరని దాహమా, జోల పట్టి తిరగడం నీకు అవసరమా. నిండు నలుపు రూపమా, నిజాలేంటో చూపుమా, జంతు చర్మదేహమా, అంతులేని సందేహమా.
అర్ధమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా. జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా.